ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మేషరాశి వారికి ఈ అక్టోబర్ నెల ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, కృత్తిక ఒకటో పాదం అయినట్లయితే మీ జన్మరాశి మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ అక్టోబర్ నెల మిశ్రమ ఫలితాలే ఉండడానికి చాలా వరకు అవకాశం ఉంది. అన్ని రంగాల వారికి కూడా అనుకూలమైన వాతావరణంగా ఉంటుంది. సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు, ముందుకు సాగుతారు. అదేవిధంగా బంధుమిత్రుల రాకపోకలు బాగా ఉంటాయి. దానివల్ల మీకు ఆనందం కూడా కలిగిస్తుంది. నూతన పరిచయాలు లాభసాటిగా సాగే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. శరీర ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో తప్పకుండా జయం కలుగుతుంది. ఆదాయానికి ఈ నెల ఎటువంటి లోటు కూడా ఉండకుండా ఉంటుంది. అదేవిధంగా అక్టోబర్ పదిహేనో తారీఖు దాటిన తర్వాత చిన్న చిన్న ఇబ్బందులు ఉండడానికి, తాత్కాలికంగా ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా బాధిస్తూ ఉంటాయి. సన్నిహితులతోటి కుటుంబ సభ్యులతోటి కూడా అకారణంగా విభేదాలు కలగడానికి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు, వాహన ఇబ్బందులు కూడా కలగడానికి అవకాశం ఉంది. అందరినీ గుడ్డిగా నమ్మడం వల్ల కొంతవరకు మోసపోతారు. ఇంకా ఎవరైనా సరే ఈ మేషరాశి వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్న వాళ్ళైతే వాళ్ళు సోమవారం శివారాధన చేయడం వల్ల, అదేవిధంగా మన్యుసూక్త పారాయణం చేయడం వల్ల కూడా కొంతవరకు దోషాలు పోయి శుభ ఫలితాలు కలుగుతాయి. స్వస్తి.